Repu sukravaram dhanatrayodhashi. ధనత్రయో దశి శుక్రవారంతో కలిసి రావటం చాలా విశేషం, చాలా అద్భుతం, చాలా మంచిది అని చెప్పుకోవచ్చు. ఈ dhanatrayodhashi రోజున మీ ఇంట్లో నుండి మర్చిపోయి కూడా ఈ రెండు వస్తువులు evvariki dhananga ఇవ్వకూడదు. ఒకవేళ ఇచ్చారే అనుకోండి, kotiswarulu కూడా adukkune స్థాయికి వెళ్ళిపోతారు. అవి తీసుకున్నవారు మాత్రం కటిక పేదవాడు, దరిద్రుడు అయినా అపర కుబేరులుగా మారుతారు. అయితే ఆ రెండు వస్తువులు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. అయితే ఫ్రెండ్స్, మన ఛానల్ని కొత్తగా చూస్తున్నవారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోతే, మన సాంప్రదాయ సనాతన ధర్మాల ప్రకారం దాన ధర్మాలకి ఎంతో ప్రాముఖ్యత ఉంది. దానం చేసినంత పుణ్య ఫలితం మరేదీ చేసినా రాదు అని శాస్త్రం గట్టిగా వివరిస్తుంది. ఎన్ని పూజలు చేసినా రాని ఫలితం దాన ధర్మాలకి మాత్రమే వస్తుంది అని నమ్ముతూ ఉంటాము. అన్ని దానాలకెల్లా అన్నదానం గొప్పది అని శాస్త్రం వివరిస్తుంది. అన్నదానం చేసిన వారికి అఖండ రాజయోగం కలుగుతుంది. జాతకంలో ఉన్న జన్మ జన్మాల దరిద్రం తొలగిపోతుంది. కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది అని నమ్ముతూ ఉంటాము. ముఖ్యంగా ఈ దాన ధర్మం అనేది ముఖ్యమైనటువంటి వారం, ముఖ్యమైనటువంటి తిథి, ముఖ్యమైనటువంటి రోజుల్లో చేస్తే మరింత రాజయోగాన్ని పొందుతాము అని, ఏడు జన్మాల దరిద్రం తొలగిపోయి కోటి జన్మల పుణ్యం కలుగుతుంది అని నమ్ముతూ ఉంటాము. ఎందుకంటే దాన ధర్మం అనేది ఒకరి కడుపు నింపుతుంది. నిరుపేదవారి యొక్క కడుపు నింపితే ఆ లక్ష్మీదేవి ఎంతో సంతోషిస్తుంది. అందుకే దానానికి అంతటి ప్రాముఖ్యత. దాన ధర్మం చేసిన వారికి ఏ రోజు కూడా లక్ష్మీదేవి ఏ లోటు రానివ్వదు, ముఖ్యంగా డబ్బు లోటు రానివ్వదు. కానీ రేపు శుక్రవారము, అందులోనూ dhanatrayodhashi, ఈ రెండు వస్తువులు ఎవ్ evvariki evvakandi. అవి ఏమిటో ఈ వీడియోలో చాలా స్పష్టంగా తెలుసుకుందాం. వీడియోని పూర్తిగా చివరి వరకు చూస్తేనే మీకు మేం ఏం చెబుతున్నాము అనేది అర్థమవుతుంది. పురాణాల ప్రకారం ధనత్రయోదశికి ఎంతో గొప్ప ప్రాముఖ్యత ఉంది. ధనత్రయోదశి రోజునే లక్ష్మీదేవి ఉద్భవించింది అని, ధనత్రయోదశి రోజు లక్ష్మీదేవి రాకతోనే దేవతలు తాము పోగొట్టుకున్న సంపదను తిరిగి పొందారు అని శాస్త్రం వివరిస్తుంది. అలానే శ్రీకృష్ణుడు కుబేర స్వామిని ధనానికి అధిపతి చేసిన రోజు కూడా ఈ ధనత్రయోదశి అని శాస్త్రం చెబుతుంది. ఈ ధనత్రయోదశి రోజున కొన్ని వస్తువులను ఇంటికి తెచ్చుకోవటం వల్ల లక్ష్మీదేవి కుబేరస్వామి మన ఇంట్లోకి అడుగుపెట్టి మన ఇంట్లో సిరుల వర్షాన్ని కురిపిస్తారు అని మనం నమ్ముతూ ఉంటాము. ధనత్రయోదశి రోజున లక్ష్మీదేవి, కుబేరస్వామి, అలానే గణపతి ముగ్గురు కలిసి ఉన్నటువంటి ఒక ఫోటోని ఇంటికి తెచ్చుకుంటే సాక్షాత్ ఆ దేవతలను మన ఇంటికి ఆహ్వానించినట్టే అని పురాణాలు చెబుతున్నాయి. అంతేకాదు, ఈ ధనత్రయోదశి రోజున గవ్వలు, గోమతి చక్రాలు కొన్నా సరే లక్ష్మీప్రదమైనటువంటి వస్తువులు. గవ్వలు లక్ష్మీదేవికి చాలా ఇష్టం. గవ్వలతో రాత్రంతా శబ్దం చేసి ఆ తరువాత ఆ గవ్వలను బీరువాలో పెడితే ఎనలేని సంపద కలుగుతుంది అని శాస్త్రవచనం. అలానే గవ్వలతో పాటు దక్షిణావృత శంఖం అంటే లక్ష్మీదేవికి మహాప్రీతికరం. దక్షిణావృత శంఖాన్ని ఇంటికి తెచ్చుకున్న పుణ్యఫలితం లభిస్తుంది అని, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది అని శాస్త్రవచనం. అలానే ఈ దక్షిణావృత శంఖంతో పాటు ఆడవారు మరికొన్ని వస్తువులు కొనుగోలు చేయవచ్చు. అందులో ముఖ్యంగా కొత్త వస్త్రాలు కొనాలి అనుకునేవారు కొనవచ్చు. అంతేకాదు, ఈ ధనత్రయో దశి రోజున మట్టి కుండను కొన్నా లేదా ఏదైనా ఇత్తడి వస్తువులు కొన్నా మహాపుణ్య ఫలితం లభిస్తుంది. బంగారం కొనాలి అని శాస్త్రం ఎక్కడా చెప్పలేదు. అప్పు చేసి బంగారం కొనాలి అని ఏ శాస్త్రమూ వివరించలేదు. స్తోమతకి తగినట్టు నడుచుకోవాలి. ఉన్న దాంట్లోనే లక్ష్మీదేవిని పూజించుకోవాలి. ఆ తల్లి ఎప్పుడూ కూడా ధనవంతులుగా ఉండాలి అని ఎంతో ఎక్కువ ఖర్చు పెట్టి బంగారాలు, వెండి నగలను వేసి పూజిస్తేనే పుణ్యఫలితం ఇస్తా అని ఎప్పుడూ అనుకోదు. ఆ తల్లికి కావాల్సింది స్వచ్ఛమైన మనస్సు, భక్తి, శ్రద్ధ, నియమం, నిష్ఠ. వీటితో ఆ అమ్మవారిని పూజించండి. మీకు ఉండే ఉండే వస్తువుల్లో మాత్రమే పూజించండి. అంతకు మించి మీరు అమ్మవారిని అప్పు చేసి పూజించవలసిన అవసరం లేదు. ఏ శాస్త్రము అప్పు చేసి పూజలు వ్రతాలు చెయ్యమని చెప్పలేదు. అప్పు చేసి పూజలు చేస్తే పాపమే తప్ప పుణ్యము కలగదు. ఉన్న దాంట్లో లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధగా కొలుచుకోండి చాలు. ఇలా ధనత్రయో దశి రోజున ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకోండి. ముఖ్యంగా దొడ్డుప్పు కేవలం పది పదిహేను రూపాయలకు వచ్చే దొడ్డుప్పుని తెచ్చుకుంటే లక్ష్మీదేవి కటాక్షం తప్పనిసరి కలుగుతుంది. పరిహార శాస్త్ర ప్రకారం దొడ్డుప్పుకి చాలా ప్రాముఖ్యత. దొడ్డుప్పు అనేది మన సంపదను పెంచుతుంది. మన సంపదకి ఉన్న నెగటివ్ ఎనర్జీని తొలగిస్తుంది. మన డబ్బుపై ఉన్న నరదృష్టిని తొలగిస్తుంది. నరదృష్టి అనేది ఎంతటి ధనవంతులైనా సరే మెల్లిమెల్లిగా ధనాన్ని పోగొట్టుకుంటూ ఉంటారు. సంపాదించే మార్గాలు మూసుకుపోతాయి. సంపాదించాలి అనే ఆలోచనలు రావు. అందు ముందుగా డబ్బుపై ఉన్న నరదృష్టిని తొలగించుకోవాలి అంటే ఉప్పుతో ఈ పరిహారం చేయాలి. మొదటిసారిగా జీతం వచ్చినప్పుడు ఒక కుండలో ఉప్పుని పోసి ఆ కుండపై పేపర్ పెట్టి ఆ పేపర్లో మీకు వచ్చిన సంపాదనను పెట్టి ఒక రాత్రంతా అలానే వదిలేయండి. ఇలా చేయటం వల్ల దొడ్డుప్పు అనేది డబ్బుకి ఉండే నెగిటివిటీని తొలగిస్తుంది, సంపాదనను పెంచుతుంది. దొడ్డుప్పు శాస్త్రపరంగా, సైన్స్ పరంగా ఎంతో మేలును చేస్తున్నట్టుగా శాస్త్రము మరియు సైన్స్ వివరించింది. సైన్స్ ప్రకారం దొడ్డుప్పు అనేది గాలిలో ఉండే నెగిటివిటీని తొలగిస్తుంది. ఇక దొడ్డుప్పుని తెచ్చుకుంటే చాలా శుభప్రదం.
ఇక ఈ రెండు వస్తువుల్లో దానం ఇవ్వొద్దు అన్నం అవి ఏమిటి అంటే, రేపు శుక్రవారము ధనత్రయో దశి. ఎట్టి పరిస్థితుల్లో సాయంత్రం సంధ్యా సమయం అంటే ఆరు దాటాక ఈ వస్తువులు ఇవ్వకూడదు. అందులో మొట్టమొదటిది పాలు. పాలు అనేవి లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరం. అమ్మవారు ఉద్భవించింది కూడా పాల సముద్రం నుండే. విష్ణుమూర్తి పాల సముద్రంలోనే ఉంటారు. అంతేకాదు, పాలు అంటే లక్ష్మీదేవికే కాదు సకల దైవాలకు ఇష్టం. ఏ ప్రసాదం చేసినా అందులో పాలను వేసి వండుతూ ఉంటాము. పరమశివునికి పాలాభిషేకం అంటే అత్యంత ప్రీతికరం. మహావిష్ణువుకి పాలతో వండిన పరమాన్నం అంటే చాలా ఇష్టం. శ్రీ మహాలక్ష్మికి పాలు అంటే చాలా ఇష్టం. అందుకే అమ్మవారి మనసు కూడా పాలలాగా చాలా స్వచ్ఛంగా ఉంటుంది. పాలు అనేవి మన సంపదను పెంచుతాయి. ఎల్లప్పుడూ ఇంట్లో పాలు పెరుగు ఉండాలి. ఈ పాలు అనేవి చాలా శుభప్రదమైనటువంటివి. ఎట్టి పరిస్థితుల్లో రేపు సంధ్యా సమయాల్లో పాలను ఎవ్వరికీ దానంగా ఇవ్వకూడదు. dhanatrayodhashi ప్లస్ శుక్రవారంతో కలిసి వచ్చిన అద్భుతమైనటువంటి రోజు. ఇక రేపు లక్ష్మీదేవిని పూజించిన, స్మరించిన, అమ్మవారి ధ్యానం చేసిన ఎంతో పుణ్యం కలుగుతుంది. కటిక దరిద్రం కష్టాలు తొలగిపోతాయి. ఇకపోతే పెరుగు. పెరుగు కూడా లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైనటువంటిది. పెరుగుని ఎవ్వరికీ దానంగా ఇవ్వకూడదు. సాయంత్రం ఆరు దాటాక పెరుగుని ఎవరికీ దానంగా ఇచ్చినా మీ సంపద అనేది తరిగిపోతుంది. మీరు ఎవరికైతే దానం ఇచ్చారో ఆ దానాన్ని పొందిన వారికి మాత్రం ఇల్లు అనేది పెరుగుతూ వస్తుంది. సంపద వారిని వరిస్తుంది. మీ ఇంట్లో లక్ష్మీదేవి వారితో పాటు వెళ్ళిపోతుంది. ఇక పెరుగుని ఎవరికి సాయంత్రం సంధ్యా సమయాలలో రేపు శుక్రవారం ధనత్రయో దశి రోజు ఎవ్వరికీ దానంగా ఇవ్వకూడదు. డబ్బులు ఇచ్చినా సరే ఇవ్వకూడదు. ఇకపోతే ఉప్పు, దొడ్డుప్పుని కూడా ఎవ్వరికి దానంగా ఇవ్వ ఇవ్వకూడదు. దొడ్డుప్పు అనేది లక్ష్మీప్రదమైనటువంటిది. దొడ్డుప్పుని సంధ్యా సమయాలలో ఎవ్వరికి దానం ఇవ్వొద్దు. అందులోనూ రేపు శుక్రవారము ధనత్రయో దశి కాబట్టి దొడ్డుప్పుని కూడా ఎవరికి దానంగా కానీ డబ్బులు ఇచ్చినా సరే evvakandi. దొడ్డుప్పు, పాలు, పెరుగు, పసుపు, పచ్చడి. పసుపు కూడా లక్ష్మీప్రదమైనటువంటిది. లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటిది. పసుపుని కూడా ఎట్టి పరిస్థితుల్లో ఎవరికీ ఇవ్వొద్దు. పచ్చడి కూడా లక్ష్మీప్రదమైనటువంటిది. ఈ పచ్చడిని కూడా రాత్రి సమయాల్లో రేపు ఎవ్వరికీ దానం ఇవ్వకూడదు. అంతేకాదు, వీటితో పాటు ఇంకో ముఖ్యమైనటువంటి వస్తువు కూడా ఉంది. ఆ వస్తువుని కూడా ఎవ్వరికీ దానంగా ఇవ్వరాదు. అది డబ్బు, నగలు. ఈ ధనత్రయో దశి రోజున డబ్బులు కానీ నగలు కానీ ఎవరికైనా దానంగా ఇచ్చినా అప్పుగా ఇచ్చినా సరే మీ ఇంట్లో నుండి లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. మీ నుండి దానం పొందిన వారు మాత్రం కోటీశ్వరులుగా మారిపోతారు. ఇక తెలుసుకున్నారు కదా రేపు ఏవి దానంగా ఇవ్వకూడదు అని. వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం మర్చిపోకండి.